గుంటూరు లాల్పురం రోడ్లందు కల బీజేపీ జిల్లా కార్యాలయంలో బీజేపీ సీనియర్ నాయకులు, జిల్లా క్రియాశీలక సభ్యత్వం ఇన్ఛార్జి కొత్తూరు వెంకట సుబ్బారావు అధ్యక్షతన జిల్లా అధ్యక్ష పదవికి జరిగిన ఎన్నికల్లో చెరుకూరి తిరుపతిరావుని ఏకగ్రీవంగా జిల్లా అధ్యక్షులుగా ఎన్నుకున్నట్లు జిల్లా ఎన్నికల రిటర్నింగ్ ఇన్ఛార్జి ఉప్పలపాటి శ్రీనివాసరాజు, జిల్లా పరిశీలకులు చిగురుపాటి కుమారస్వామి ప్రకటించారు. ఈ సందర్భంగా శ్రీనివాసరాజు మాట్లాడారు. అధ్యక్ష పదవి కోసం పోటీలో ఉన్న 8 మంది ఏకాభిప్రాయంతో ఏకగ్రీవంగా చెరుకూరి తిరుపతిరావుని ఎన్నుకోవటం అభినందనీయమని చెప్పారు. ఎంతో కాలంగా పార్టీని నమ్ముకొని పార్టీ కోసం కష్టపడి పనిచేసిన తిరుపతిరావుని రాష్ట్ర పార్టీ జిల్లా అధ్యక్షునిగా ఎంపిక చేయడం చాలా సంతోషంగా ఉందని చెప్పారు. రాబోయే రోజుల్లో అందరినీ కలుపుకొని పార్టీని బలోపేతం చేసుకుంటూ ముందుకు సాగాలని కోరారు. బిజెపి గుంటూరు జిల్లా నూతన అధ్యక్షులు చెరుకూరి తిరుపతిరావు మాట్లాడుతూ రానున్న స్థానిక ఎన్నికలు, కార్పొరేషన్ ఎన్నికల్లో పార్టీ విజయానికి కృషి చేస్తామని అన్నారు. కార్యక్రమంలో బీజేపీ నేతలు నేరెళ్ల మాధవరావు, తియ్యాగూర వెంకట కృష్ణారెడ్డి, ఎడ్లపాటి స్వరూపారాణి, శనక్కాయల అరుణ, ఈదర శ్రీనివాసరెడ్డి, భీమినేని చంద్రశేఖర్, పాలపాటి రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
కష్టాన్ని ప్రతి ఒక్క కార్యకర్త గ్రామ గ్రామానికి వెళ్ళి సభ్యత్వం చేయడం జరిగింది. అందరూ కూడా ఎంతో కష్టపడి ఈ యొక్క జిల్లాని ఎలిజిబిలిటీ తేవడానికి ఎంతో సహకరించారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడానికి వచ్చేసినటువంటి శ్రీ ఉప్పలపాటి శ్రీనివాసరాజు గారికి, అలాగే చిగురుపాటి కుమారస్వామి గారికి, అలాగే ఈ యొక్క కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి కొత్తూరు వెంకట సుబ్బారావు గారికి, అలాగే జిల్లా ఏఆర్ఓలు నేరెళ్ల మాధవరావు గారికి, అలాగే తీగూర కృష్ణారెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి మాజీ మంత్రివర్యులు మా తల్లితో సమానమైనటువంటి శ్రీ చెనక్కాయల అరుణ గారికి, అలాగే మరో మాతృమూర్తి శ్రీ ఎడ్లపాటి స్వరూపారాణి గారికి, అలాగే వేదిక ముందున్న నాకన్నా పెద్దలు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఏదర శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే వేటుకొండల గౌడ్ గారికి, నాగమల్లేశ్వర గారికి, మా అన్న పాలపాటి రవి గారికి, అందరికీ నేను అధ్యక్షుడిగా బాధ్యతలు నాకు పెద్ద బాధ్యత పెట్టారు. ఈ యొక్క కార్యకర్తలు ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరినీ కలుపుకొని అందరినీ సమన్వయం చేసుకుంటూ ఈ జిల్లాలో రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ, జరగబోయే మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్లో కానీ ప్రతి ఒక్క కార్యకర్త పనిచేసి, అలాగే కార్పొరేషన్లు అయితే కార్పొరేటర్లుగా, అలాగే గ్రామాల్లో అయితే సర్పంచ్లుగా, జెడ్పీటీసీలుగా, ఎంపీటీసీలుగా అందరం కూడా మన కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి మన యొక్క బలాన్ని సూచించి మనం ప్రతి ఒక్క కార్యకర్త కష్టపడతారని చెప్పి, అలాగే మనం ఎంతైతే కష్టపడతామో అంత బలం ఉంటుంది మనకి. మనం ఎప్పుడైనా సరే ఒక యూనిట్గా వెళ్ళినప్పుడు మాత్రమే అవతల పార్టీ వాళ్ళు కూడా మన కూటమిలో ఉండే టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, వాళ్ళు గుర్తిస్తారు మనల్ని. మనం ఏ కార్యక్రమం చేసినా కానీ ఒక యూనిట్గా అందరినీ కలుపుకొని పనిచేస్తా అని చెప్పి అందరికీ.